ఈ వైస్ చైర్మన్ వచ్చేసి చైర్మన్ గా లేడీస్ అయిపోయినారు. మరి వైస్ చైర్మన్ గా వచ్చేసి జెంటు ఉంటే బాగుంటుంది కాబట్టి మరి జెంటు ఎవరు నిలబడగలుగుతారో
చిన్న బాలసుబ్బమ్మ సుబ్బయ్య.
ఏం అవసరమా సార్ ఇది?
లేదు సార్, మీ స్కూల్ ఎలక్షన్ స్కూల్ కదా.
ఆ, కాబట్టి ఇప్పుడు వైస్ చైర్మన్ గా ఎవరు నిలబడదలుచుకున్నారో వారు నిలబడండి. వారికి వీళ్ళందరూ కలిసి ఓట్లేస్తారు వైస్ చైర్మన్ గా. ఇంకా ఒకరే ఉంటే కదా ఏకగ్రీవం అయితే అంతే. DO గారికి, డివైఓ గారికి, ఎంఈఓ గారికి నమస్కారములు. ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం పడి అన్ని జరపడం జరిగింది. ఈరోజు వచ్చేసి పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీని సభ్యులను ఎన్నుకొని వారి నుండి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. చాలా ప్రశాంతంగా జరిగింది. ఎలాంటి అవాంఛనీయాలు జరగకుండా మాకు అందరూ సహకరించడం జరిగింది. మా ఉపాధ్యాయులు కూడా ఎంతో సహకారంతో, మా ఉపాధ్యాయుల సహకారంతో అందరం కూడా బాగా దీనిని జయప్రదం చేయడం జరిగింది. కాబట్టి చైర్మన్ను, వైస్ చైర్మన్ను ఎన్నుకొని ఈ యొక్క కాపీని వచ్చేసి మన ఎంఈఓ మేడం గారికి పంపుతున్నాము. జై హింద్.